సోమవారం కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం ఆదివారం సాయంత్రం గుండెపోటుతో మరణించగా విషయం తెలుసుకున్న టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కుర్చేడులోని వారి నివాసంకు చేరుకొని పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తదుపరి వారి కుటుంబ సభ్యులను ఓదార్చి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ సీనియర్ నాయకులు, కురిచేడు మండల టీడీపీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, పార్టీ మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, టీడీపీ సీనియర్ నాయకులు మస్తాన్ వలీ, బద్రి, వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.